ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Welcome to BhaktiOne. నేను మహాలక్ష్మి. ఈరోజు మనం చీపురుపల్లిలోని కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం వద్ద ఉన్నాము. ఈ ఈ ఆలయం యొక్క ఇరవై ఆరవ జాతర మహోత్సవాలు మూడు రోజుల నుంచి మూడు రోజుల వరకు జరుగుతున్నాయి. అందువల్ల ఇక్కడ ఈ జాతర మహోత్సవం అనేది ఎప్పటి నుంచి ప్రారంభమైంది, అట్లాగే అసలు ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఇక్కడ ఉన్న పూజారులు కానీ ఇంకా ఇతర వేరే ఎవరినైనా కానీ అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ గుడి యొక్క విశేషాలు తెలుసుకుంటూ వెళ్దాం. మనతో పాటు ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి పూజారి గారైన రవి గారు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఈ జాతర ఎందుకు జరుగుతుంది, ఆ విశేషాలు తెలుసుకుందాం. నమస్తే పూజారి గారు, అసలు ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి, ఈ జాతరని ఎందుకు జరుపుతున్నారు, ఎప్పటి నుంచి జరుపుతున్నారు?
అమ్మ, ఇది చీపురుపల్లి శ్రీ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం, చీపురుపల్లి, విజయనగరం జిల్లా, దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఈ అమ్మవారి దేవాలయం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. ఇది పూర్వకాలంలో ఒక భక్తురారి కల్లో కనిపించి పలానా పొలాల్లో ఉండడం జరి- ఉన్నారు, ఎడ్ల బండి మీద తీసుకువచ్చి ఆ బండి ఎక్కడైతే అవుతుందో అక్కడ ప్రతిష్ఠ చేసి పూజాది కార్యక్రమాలు చేయడం చేయమని చెప్పేసి భక్తురాలు కల్లో కనిపించడం జరిగింది. ఆ విధంగానే ఈ ప్రాంతంలో అమ్మవారు ఆ బండి ఆగడం, అమ్మవారు వెలియడం ఇవన్నీ జరిగా జరిగాయి. అది ఒక రెండు వందల సంవత్సరాల పైగా ఈ అమ్మవారి చరిత్ర కలిగ గల అమ్మవారు. పూర్వకాలంలో అమ్మవారి పండుగలు చేసేవాళ్ళు ఒక యాభై సంవత్సరాల క్రితం. ఆ పండుగలు ఎందుకు ఆగాయో తెలియదు. తర్వాత పండుగలు చేసిన పెద్దలు నాయుళ్ళు కూడా ఎవరూ లేరు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా వార్షిక జాతర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించడం కూడా అక్కడి నుంచి కూడా నేటికి ఇరవై ఆరు సంవత్సరాలుగా దిగ్వి నిర్విరామంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి దేవాలయానికి ఈ ఉత్తరాంధ్ర నుంచే కాకుండా ఈ ఒడిశా, తెలంగాణ, తమిళనాడు ప్రాంతాల నుంచి కూడా భక్తులు చాలా వరకు వస్తుంటారు. మన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ అమ్మవారు కొలువై ఉన్నారు.
అంటే ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసారు అంటున్నారు మీరు, ఎవరికో కల్లో కనిపించి చెప్పడం వల్ల పొలంలోంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అంటున్నారు. మరి ఈ ఫస్ట్ జాతర అనేది ఆ కుటుంబీకులు కల్లో కనిపించిన కుటుంబీకులు మొదలు పెట్టారా, లేకపోతే ఎవరు ఈ- ఈ జాతర అనే దాన్ని మొదలు పెట్టారు?
మరి ఇదైతే పూర్వకాలంలో ముందుగా వాళ్ళు పండుగలను చేసేవాళ్ళు. అది అయితే మరి వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా కుటుంబంలో కూడా పెద్దగా ఎవరూ లేరు.
ఉమ్.
తర్వాత రానున్న కాలంలో ఎనభై ఆరు ఎనభై ఏడు ప్రాంతాల్లో వాళ్ళు వాళ్ళు ఎండోమెంట్ అప్పచెప్పడం జరిగింది. తర్వాత గ్రామ పెద్దలు, ఊరు పెద్ద గ్రామ పెద్దలు అందరూ కలిసి అమ్మవారి జాతర జాతర వార్షిక జాతర ప్రారంభించడం జరిగింది.
అంటే ఈ జాతరని గవర్నమెంట్ ఇప్పుడు జరిపిస్తుందా?
గవర్నమెంట్ అనే కాదు, గ్రామ పెద్దలు అందరూ కలిపి ప్రారంభిస్తారమ్మా ఈ జాతర అన్నది.
ఉమ్. ఉమ్.
అది ఏంటి అంటే మహాశివరాత్రి పోయిన ఆది సోమ మంగళ ఆ మూడు రోజులు జరగడం అన్నది ఆనవాయితీ.
ఉమ్.
అది ఏంటంటే ఈ సంవత్సరం ఈ ఆదివారం నాడు అమావాస్య పెడితే ఆ ఆదివారం మనం చెయ్యం.
చేయరు.
ఆ దానికి ఏంటంటే దానికి ప్రాయశ్చిత్తంగా మరుసటి ఆదివారం నాడు మేము చేయడం జరుగుతుంది.
ఉమ్.
లేదంటే చెయ్యం, అమావాస్య నాడు అయితే చెయ్యమమ్మా.
అమావాస్య రోజు అయితే చేయరు.
అది పరిస్థితి.
Thanks అమ్మా. మీ పేరు?
సావిత్రి, Cheepurupalli.
ఎక్కడి నుంచి వస్తున్నారు? చీపురుపల్లేనా? ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఈ జాతర?
మా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి జరుగుతుంది.
జరుగుతుందా? అంటే ఏంటి అసలు గుడి ప్రత్యేకత ఏంటి?
ఆ- ఆ తల్లి మహిమ వల్ల మనం ఏదనుకుంటే అది జరుగుతుందండి. చాలా బాగున్నాం, హ్యాపీగా ఉంటాను.
ప్రతి సంవత్సరం ఇలా జాతర జరుగుతుంది.
ఆ, ప్రతి సంవత్సరం చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉన్నాం.
మీరు చెప్పండి.
లంక వాసు అండి నా పేరు. తల్లి ప్రతిష్ట వాళ్ళు నమ్ముకున్నారు, బాగుపడతారండి. అంతా బాగుందండి. ఆ తల్లి దయవల్ల ఇప్పుడు బాగున్నాం మేము, అంతే బాగున్నాం. ఆ పెద్దలు అందరూ బాగున్నారు.
కనకమహాలక్ష్మి యాత్ర ప్రతి సంవత్సరం కూడా బాగానే జరుగుతున్నది. ఈ cheepurupalli నియోజకవర్గంలో ఈ తల్లి ఎలిసినని శుభ్రంగా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఏ పార్టీ అనకుండా శుభ్రంగా తల్లి దర్శనాలు కూడా బాగానే అవుతున్నాయి.
నా పేరు శ్రీదేవి. మేము విజయనగరంలో ఉంటాం. మా పుట్టినూరు ఈ ఊరు. ప్రతి సంవత్సరం మూడు రోజుల పండుగ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం. ఇక్కడ ప్రభలు సంబరాలు అన్నీ జరుగుతాయి. మూడు పూట్ల చాలా పెద్ద పండుగ జరుగుతుంది. ఈ పండుగ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది వస్తారు, దర్శనం చేసుకుంటారు. మా కనకమహాలక్ష్మి చాలా దయగల తల్లి. ఆమె చాలా కరుణా కృప ఉన్న దేవత. అందుకని చాలా మంది నమ్ముతారు. ఆ నమ్మకాన్ని ఆమె కూడా వమ్ము చేయకుండా తీరుస్తుంది.
సార్, అసలు ఈ ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి? ఏర్పాట్లు అవి ఎవరు చేస్తున్నారు? ఎలా ఉన్నాయి?
ఈ ఉత్సవాలు మూడు రోజులు అత్యంత వైభవంగా జరుగుతాయండి. ఆ ప్రతి సంవత్సరం కూడా ఏటా అమ్మవారి జాతర శివరాత్రి వెళ్ళిన మొదటి ఆదివారం నుండి జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ శివరాత్రి వెళ్ళిన మొదటి ఆదివారం అమావాస్య వచ్చింది కావున ఆ ఆదివారం వదిలి మరుసటి ఆదివారం పదిహేడవ తారీఖు నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ఈ పదిహేడవ తారీఖుని అమ్మవారి ప్రభల ఉత్సవం, పద్దెనిమిదో తారీఖుని తొలేళ్ళు, పంతొమ్మిదో తారీఖుని ఘటోత్సవం. ఈ మూడు రోజులు కూడా ఈ చుట్టుపక్కల cheepurupalli గ్రామం నుంచే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి మరియు విశాఖపట్నం, విజయనగరం, ఇతర శ్రీకాకుళం జిల్లాల నుంచి కూడా అమ్మవారికి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కాబట్టి అందరూ కూడా అమ్మవారికి సిరులు ఇచ్చే కల్పవల్లి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు తరలి వస్తారు. ఈ మూడు రోజులు కూడా అమ్మవారిని కే లక్ష సుమారు పైన అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఈ మూడు రోజులు కూడా దేవస్థానం దేవాదాయ శాఖ తరపున వచ్చిన భక్తులందరికీ వంద రూపాయలు విఐపి దర్శనం, అలాగే యాభై రూపాయలు ఏమో శేఖర విశిష్ట దర్శనం, ఇరవై రూపాయలు శేఖర దర్శనం, పది రూపాయలు మామూలు దర్శనం, ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి అందరికి కూడా చలువ పందిళ్ళు, అలాగే ఉచిత మంచినీరు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు మూడు రోజులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ అమ్మవారిని ఈ మూడు రోజులు కూడా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఈ విధంగా మొక్కులు తీర్చుకునే గ్రామాల నుంచి ప్రభలు మరి ఘటోత్సవాలు ద్వారా అమ్మవారిని మొక్కులు తీర్చుకుంటారని కనకమహాలక్ష్మి అమ్మవారికి.
వేరే నుంచి కూడా వస్తారా?
వేరే రాష్ట్రాల నుంచి, ఒరిస్సా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకుంటారండి. ఇక ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు కూడా ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా అమ్మవారిని దర్శించుకుంటారు.
రోజుకి ఎంతమంది దర్శించుకుంటున్నారు?
రోజుకి సుమారు ఈ రోజు ఒక ఆదివారం కేవలం ఇంచుమించుగా యాభై డెబ్బై ఐదు వేల దగ్గర దర్శనం చేసుకుంటారు. అలాగే సోమవారం ఒక పాతిక వేల మంది, మళ్ళా మంగళవారం కూడా యాభై వేలు పైన దర్శించుకుంటారు. ఈ మూడు రోజులు కూడా అమ్మవారికి ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా అత్యంత ఘనంగా జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా అమ్మవారికి ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం.
Thank you sir, thank you. అయితే ఈయన ఆలయ శ్రీ ఆలయ ఈవో శ్రీనివాసరావు గారండి. మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి అంటున్నారు.